హాయ్ ఫ్రెండ్స్, గత వీడియోలో మనం మార్కెటింగ్ వ్యూహాలలో మొదటి రెండు స్టెప్ల గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మూడవ మార్కెటింగ్ వ్యూహం ఇన్స్టోర్ కారకాల గురించి తెలుసుకుందాం. First, shelf space management. తయారైన వస్తువులని అమ్మకం చేయడానికి షెల్ఫ్లలో ఒక వ్యూహాత్మక స్థలాన్ని కేటాయించడం. సులభంగా యాక్సెస్ కోసం అధిక డిమాండ్ ఉన్న వస్తువులని కొనుగోలుదారులకి కనబడేలా ఉంచడం. ఉదాహరణ, రాధిక వ్యూహాత్మకంగా అధిక డిమాండ్ ఉన్న వస్తువులని మరియు ప్రమోషన్లో ఉన్న వాటిని కంటి స్థాయిలో ఉంచింది. వాటిని సులభంగా అందుబాటులో ఉండేలా చూసుకుంది. అదేవిధంగా అంటే అత్యధికంగా అమ్ముడవుతున్న స్థానిక మసాలా దినుసులు ప్రముఖంగా ప్రదర్శించబడ్డాయి. వాటి శక్తివంతమైన రంగులు మరియు సువాసనలతో కస్టమర్లని ఆకర్షించేలా జరిగింది. సెకండ్, ప్రదర్శన మరియు లైటింగ్. సమర్థవంతమైన ప్రదర్శన మరియు లైటింగ్ ద్వారా ఆహ్వానించదగిన వాతావరణాన్ని సృష్టించడం. నిర్దిష్ట వస్తువులని హైలైట్ చేయడానికి ఫోకస్ లైటింగ్ని ఉపయోగించే నగల దుకాణాల లాంటివి అన్నమాట. ఉదాహరణ, రాధిక ఒక అందమైన వాతావరణాన్ని సృష్టించడానికి వెచ్చని లైటింగ్లను ఉపయోగించింది. ఆమె పండుగల సమయంలో ప్రత్యేక ప్రదర్శనను కూడా నిర్వహించింది. మొత్తం షాపింగ్ అనుభవాన్ని మెరుగుపరుస్తుంది. అదేవిధంగా అంటే హోలీ సందర్భంగా రాధిక తన దుకాణాన్ని రంగురంగుల అలంకరణలతో అలంకరించింది. ఆసక్తి గల కస్టమర్లని ఆకర్షించేలా ఈ రంగురంగుల అలంకరణలు ఆకర్షిస్తుంది. థర్డ్, పరిశుభ్రత. శుభ్రమైన మరియు వ్యవస్థీకృత స్టోర్ వాతావరణాన్ని నిర్వహించడం. సానుకూల షాపింగ్ అనుభవాన్ని సృష్టించడానికి కిరాణా దుకాణం క్రమం తప్పకుండా శుభ్రపరచడం మరియు ఉత్పత్తి షెల్ఫ్లని నిర్వహించడం. ఉదాహరణ, రాధిక శుభ్రత పాటించడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. చక్కగా అమర్చబడిన అల్మారాలు మరియు పరిశుభ్రమైన స్టోర్ వాతావరణం ఆనందదాయకమైన షాపింగ్ అనుభవానికి దోహదపడ్డాయి. ప్రాధాన్యత. అదేవిధంగా అంటే రాధిక వారానికి ఒకసారి శుభ్రపరిచే రొటీన్ని ప్రవేశపెట్టారు. స్టోర్ ఎల్లప్పుడూ తాజాగా మరియు ఆహ్వానించదగినదిగా ఉండేలా చూసుకుంది. ఫోర్త్, ఇంద్రియ విజ్ఞప్తి. అనుభవాన్ని మెరుగుపరచడానికి కస్టమర్ల భావాలని నిమగ్నం చేయడం. కస్టమర్లను ఆకర్షించడానికి తాజాగా వేడి చేసిన వస్తువుల సువాసనలను ఉపయోగించే బేకరీ లాంటివి. ఉదాహరణ, రాధిక ఇంద్రియ ఆకర్షణ యొక్క శక్తిని అర్థం చేసుకొని అప్పుడప్పుడు స్థానిక సంగీతకారులని తన దుకాణానికి సమీపంలో ప్రదర్శించడానికి ఏర్పాటు చేసింది. ఇది సజీవ వాతావరణాన్ని సృష్టిస్తుంది. అదేవిధంగా అంటే సంప్రదాయ వాయిద్యాల శబ్దాలు బాటసారులను ఆకర్షించాయి, దుకాణాన్ని అన్వేషించడానికి వారిని ప్రోత్సహించాయి. ఈ విధంగా మార్కెటింగ్ వ్యూహాలు. ధన్యవాదాలు.